Welcome to Star9 News.
యాదాద్రి భువనగిరి జిల్లా బిజెపి అధ్యక్షునిపై కాంగ్రెస్ నేత హతహార్ ఫైర్ అయ్యారు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పట్ల అవగాహన రాహిత్యంతో యాదాద్రి భువనగిరి జిల్లా బిజెపి అధ్యక్షుడు అశోక్ గౌడ్ విమర్శలు చేస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు ఎండి హతహార్ మండిపడ్డారు. అవగాహన లేకుండా సమస్యలపై రాజకీయం చేయొద్దని అశోక్ గౌడ్ను హతహార్ హెచ్చరించారు. కేంద్రంలో ఉన్న మీ ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి నిధులు ఇవ్వకుండా జాప్యం చేస్తుందన్నారు. ఇప్పటికే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అండర్ పాస్లు, ఎంఎంటీఎస్లతో పాటుగా అనేక అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయించారని తెలియజేశారు.
ఈరోజు భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎన్నికైన సంవత్సర కాలంలోనే ఎన్నో 10 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న ఎంఎంటీఎస్ సమస్యపై పార్లమెంట్లో కొట్లాడి ఈరోజు మొత్తం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం భరించే విధంగా 100 కోట్లు రిలీజ్ చేసి అలా ఎంఎంటీఎస్ పనులు నడుస్తున్నాయి. అంటే పనులు ప్రారంభించిండు. ఆ ఘనత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిది. అదేవిధంగా కొండమడుగు వద్ద, ఎయిమ్స్ వద్ద, సింగనగూడెం వద్ద 3 అండర్ పాస్లు సాధించిండు. ఆ ఘనత చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఘనత. ఆయన సోషల్ మీడియా ఉంటే ఈరోజు పార్లమెంట్లో పోయి మాట్లాడి ఇన్ని సమస్యలను పరిష్కరించేవాడు కాదు. నీకు అసలు సమస్యల మీద అవగాహన లేదు, నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, అందుకని నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. మరొకసారి చెప్తున్నా, బీజేపీ జిల్లా అధ్యక్షునికి నీకు సమస్యల మీద అవగాహన లేకుంటే అవగాహన ఉన్న వానితో సమస్యను అడిగి నువ్వు ఇమ్మీడియట్లీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మొన్ననే మెయింటెనెన్స్ వారు, ఈ హైవే మెయింటెనెన్స్ వారు 9 కోట్లకు ప్రతిపాదన పెడితే ఇంతవరకు బడ్జెట్ వేయలేదు మీ ప్రభుత్వం. పోయి మీ ప్రభుత్వాన్ని అడిగి, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మెడలు వంచి మీ మంత్రుల ద్వారా ఈ బడ్జెట్ తెచ్చి దాన్ని మీరు డెవలప్ చేయండి. మీరు చేయకున్నా కానీ మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈ సమస్య మీద అవగాహన ఉంది. వారు తక్షణమే స్పందించారు. వారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో మాట్లాడి ఈ సమస్యను కూడా పరిష్కరించే విధంగా ముందు సాగుతారని చెప్తున్నా. మళ్ళొకసారి బీజేపీ వారిని హెచ్చరిస్తున్నా, మీరు ప్రతి సమస్య మీద రాజకీయం చేయకండి. మీరు సమస్యలు ఉంటే పరిష్కరించే విధంగా.